Pavitranath daily TV serial ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించిన తొలినాళ్లలో అతడు నటించిన సీరియల్స్లో ముఖ్యంగా మొగిలిరేకులు, చక్రవాకం అతడి బుల్లితెర కెరియర్ని మలుపు తిప్పింది అని చెప్పాలి. ఆ సీరియల్స్ తర్వాత అతడికి మంచి గుర్తింపు, పైగా ఎన్నో సీరియల్స్లో నటించే అవకాశం కూడా రావడం జరిగింది. అయితే అలాంటి సీరియల్ ఆర్టిస్ట్ గత కొన్నాళ్లుగా బుల్లితెర రంగం వైపు కనిపించట్లేదనే చెప్పాలి. ఇలాంటి నేపథ్యంలోనే అకస్మాత్తుగా అతడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ షాకింగ్ నిజం అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ముఖ్యంగా పవిత్రనాథ్తో కలిసి నటించిన సీరియల్ ఆర్టిస్టులు అయితే ఇది తాము నమ్మలేకపోతున్నాము, ఇది మాకు ఒక షాకింగ్ సంఘటన అంటూ కన్నీరు మున్నీరు అవుతూ రిప్ అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే మరి ముఖ్యంగా పవిత్రనాథ్తో కలిసి నటించిన సీరియల్ ఆర్టిస్టులు అయితే ఇది తాము నమ్మలేకపోతున్నాము, ఇది మాకు ఒక షాకింగ్ సంఘటన అంటూ కన్నీరు మున్నీరు అవుతూ రిప్ అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే పవిత్రనాథ్కి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు, ఇలా అకస్మాత్తుగా చిన్న వయసులో లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం వెనక కారణాలు ఎన్నో రకరకాలుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్నాయి. మరి రీసెంట్గా వెలుగులోకి వచ్చిన విషయం, అసలు పవిత్రనాథ్ అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం వెనక అసలు కారణం, అతడి ఆరోగ్య పరిస్థితి గురించి అతడికి ట్రీట్ చేసిన డాక్టర్లు వెలుగులోకి తీసుకువచ్చిన అసలైన నిజం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తోంది. ఆ వివరాల్లోకి వెళ్తే పవిత్రనాథ్కి కొన్నాళ్ల క్రితం గుండెపోటు వచ్చిందట. అతడికి మేజర్ సర్జరీ కూడా చేయడం జరిగిందట. ఇక ఆ తర్వాత నుంచి అతడు అనారోగ్య సమస్యలతో బాధపడుతుండగా, ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే అతడికి కిడ్నీకి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ హాస్పిటల్లో గత కొన్ని రోజులుగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇలాంటి నేపథ్యంలోనే అతడు ట్రీట్మెంట్ తీసుకుంటున్న సందర్భంలోనే కిడ్నీకి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ కిడ్నీ ఫెయిల్యూర్ కారణంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ అతడికి ట్రీట్ చేసిన డాక్టర్లు వెలుగులోకి తీసుకువచ్చిన హెల్త్ రిపోర్ట్ ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తోంది. బుల్లితెర రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ముఖ్యంగా బుల్లితెర తెలుగు డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా చూస్తున్న ప్రేక్షకులందరికీ దయాగా అందరికీ దగ్గరైన పవిత్రనాథ్ చాలా ఏళ్ల తర్వాత ఇలా ఆకస్మికంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ వచ్చిన షాకింగ్ నిజం, అందులోనూ చిన్న వయసులోనే గుండెపోటు రావడం, తద్వారా కిడ్నీస్ కూడా ఫెయిల్ అయ్యి కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ సంచలన నిజం అందరినీ కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తోంది. ఏది ఏమైనప్పటికీ బుల్లితెర ఆర్టిస్టుగా మనందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయిన పవిత్రనాథ్ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.